ఒక్కసారి కొమ్మూరి గోల్డ్కి కాల్ చేయండి. తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి మార్కెట్ ప్రైస్కి వాళ్ళు కొనుక్కుని మిగతా డబ్బులు మీకు ఇచ్చేస్తారు.
Welcome back to manamtv. నేను మీ పవన్ బెస్వాడ. ఇప్పటి వరకు భారత్ చేసిన వైమానిక దాడులను గమనించినా లేదా పాకిస్తాన్ వైమానిక దాడులను గమనించినా అన్నీ కూడా రాత్రిపూటే జరుగుతున్నాయి. అసలు రాత్రిపూట మాత్రమే వైమానిక దాడులు ఎందుకు జరుగుతాయి, పగటిపూట వైమానిక దాడులు ఎందుకు చేయట్లేదు అనే ప్రశ్న చాలా మందిలో తలెత్తుతూ ఉంటుంది. అయితే సాధారణంగా రాత్రిపూట విమానాలు లేదా డ్రోన్ల లాంటివి సులభంగా కనిపించవు కాబట్టి చీకట్లోనే అంటే రాత్రిపూట మాత్రమే వైమానిక దాడులు జరుగుతాయని అనుకుంటారు. కానీ నిజానికి వైమానిక దాడులు పగలు కాకుండా రాత్రిపూట చేసేందుకు ఇంకా కొన్ని కొన్ని ప్రత్యేక కారణాలు కూడా ఉన్నాయి. అవేంటో ఇప్పుడు తెలుసుకుందాం. పగటిపూట వైమానిక దాడులు చేస్తే ఆకాశం స్పష్టంగా కనిపిస్తుంది కాబట్టి శత్రువులు మన జెట్స్ను సులభంగా గుర్తిస్తారు. వారి రక్షణ వ్యవస్థలు అప్రమత్తంగా ఉంటాయి. అదే రాత్రి సమయంలో అయితే చీకటి ఆకాశాన్ని కప్పేస్తుంది. ఈ అంధకారంలోనే దాడి చేసే విమానాలు రహస్యంగా శత్రు స్థావరాలకు చేరుకోగలుగుతాయి. అయితే ఇది ఒక అనూహ్యమైన దెబ్బ. నిద్రమత్తులో ఉన్న శత్రువులకు ఏం జరుగుతుందా కూడా అర్థం కాకుండా దాడి చేయొచ్చు. ఇక రాత్రిపూట దాడులు కేవలం శత్రువులకు ఆశ్చర్యం కలిగించడమే కాదు, రాత్రిపూట వైమానిక దాడులు చేయడం వల్ల దాడి చేసే విమానాలకు చీకటి అనేది ఒక రక్షణ కవచంలా లభిస్తుంది. శత్రువుల చీకటిలో దాడి చేసే విమానాలను చూడటం కష్టం. అంతేకాకుండా ఒకవేళ శత్రువులు దాడులను ముందుగా గుర్తిస్తే వాటిని ధ్వంసం చేసేందుకు పంపించే క్షిపణులు గురి తప్పే అవకాశం కూడా ఉంటుంది. ఇక ఇది దాడి చేసే వారికి ఒక పెద్ద సైకలాజికల్ అడ్వాంటేజ్ అని చెప్పుకోవచ్చు. అన్నిటికంటే ముఖ్యమైన విషయం ఏంటంటే శత్రువులు భయంతో వణికిపోతారు. ఎప్పుడు ఏ వైపు నుండి ఎలాంటి దాడి జరుగుతుందో అర్థం కాక గందరగోళ పరిస్థితుల్లో ఉంటారు. అదీ కాక ప్రస్తుత ఆధునిక యుద్ధ విమానాలకు అత్యాధునిక నైట్ విజన్ పరికరాలు, థర్మల్ ఇమేజింగ్ సిస్టమ్స్ ఉంటున్నాయి. అయితే చీకట్లో కూడా జీపీఎస్తో ఈ క్షిపణులు వాటి లక్ష్యాన్ని సులభంగా ఛేదించగలుగుతున్నాయి. రాత్రిపూట వైమానిక ట్రాఫిక్ కూడా తక్కువగా ఉంటుంది. ఇది సైనిక విమానాలు స్వేచ్ఛగా తిరగటానికి అనువుగా ఉంటుంది. ప్రమాదాలు జరగకుండా ఉంటాయి. ఇక రాత్రి సమయంలో శత్రు సైనికులు లేదా ఉగ్రవాదులు తమ రక్షణ స్థావరాలలో ఉండే అవకాశం ఎక్కువగా ఉంటుంది. ఇది దాడులకు మరింత ఫలవంతం చేస్తుంది. అదీ కాకుండా రాత్రి సమయాల్లో సాధారణ ప్రజలు వారి వారి ఇళ్లలో మాత్రమే ఉంటూ ఉంటారు. అలాంటి సమయంలో శత్రు స్థావరాలను సులభంగా టార్గెట్ చేయవచ్చు. ఇంకొక బెనిఫిట్ ఏంటంటే రాత్రి సమయంలో దాడులు అంతర్జాతీయ దృష్టిని కూడా తప్పించగలవు. ఎందుకంటే మీడియా మరియు ఉపగ్రహ నిఘా రాత్రి సమయంలో తక్కువ ప్రభావవంతంగా ఉంటాయి. ఆపరేషన్ సింధూర్లో భారత్ ఈ వ్యూహాన్ని ఉపయోగించి అంతర్జాతీయ ఒత్తిడిని తగ్గించే ప్రయత్నం చేసింది. అయితే రాత్రిపూట దాడి చేయటం ఒక కత్తి మీద సాము లాంటిది. చీకటి దాడి చేసే వారికి కూడా కొన్నిసార్లు అడ్డంకిగా మారవచ్చు. చీకట్లో లక్ష్యాలను ఖచ్చితంగా గుర్తించడం కష్టతరమవుతుంది. సమన్వయం తప్పితే తమ సొంత సైనికులపైనే దాడి చేసే ప్రమాదం కూడా పొంచి ఉంటుంది. అందుకే రాత్రిపూట దాడులు అత్యంత జాగ్రత్తగా, అత్యంత ఖచ్చితత్వంతో, ప్రణాళికలతో జరుగుతాయి.